నమస్తే, welcome to Leo. మనతో ఉన్నారు సీనియర్ ఆస్ట్రాలజర్ హేమసుందర్ గారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, పిశాచ యోగం ఇప్పుడు ఇది ప్రతి దగ్గర కూడా చర్చ నడుస్తూ వస్తుంది. వాస్తవానికి ఈ పిశాచ యోగం వల్లనే ఏదైతే అహ్మదాబాద్కి సంబంధించిన ఫ్లైట్ క్రాష్ అయిందని చెప్పి, ఏదైతే ఇజ్రాయెల్ మిగతా దేశాలకి వార్ అవుతున్న సంగతి కూడా జరుగుతుంది. సో నిజంగా పిశాచ యోగం వల్లనే ఈ అహ్మదాబాద్ యాక్సిడెంట్ జరిగిందా అంటే ఏమంటారు?
అంటే జ్యోతిష పరిభాషలో చెప్పాలంటే యోగమే కారణం అనుకోవాల్సి వస్తుంది. అంటే ఏమవుతుందంటే జరిగిన తర్వాత ఈ యోగాల గురించి మాట్లాడుకోవటం వల్ల విమర్శకులు ఏంటంటే ముందు ఎందుకు చెప్పకూడదు అంటూ ఉంటారు. సాధారణంగా ఆల్రెడీ ముందే చాలామంది చెప్పారు, ఆరు గ్రహాలు మీనరాశి కలుస్తున్నాయి, షష్టగ్రహ యోగం అని ఒకటి ఒక వార్త కూడా వచ్చింది, గతంలోనే వచ్చింది, దీనివల్ల ఈ పరిణామం జరుగుతాయని. పిశాచ యోగం అంటే ఒక పాపగ్రహం అయిన శని గ్రహం రాహుగ్రహం కలిస్తే పిశాచ యోగం అంటారండి. అలాగే కుజగ్రహము కేతుగ్రహం కలిసిన, అంటే పాపగ్రహాలు ఛాయాగ్రహాలైన రాహుకేతులు కలిసినప్పుడు కూడా పిశాచ యోగాలుగా చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఏమవుతుందంటే మార్చి నెలాఖరులో శని కుంభరాశి నుంచి మీనరాశికి వెళ్ళాడు, అక్కడ రాహుతో కలిశాడు. రాహు అక్కడ చాలా కాలంగా ఉన్నాడు, వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది రాహు దగ్గర ఒక రాశిలో ఉండేది. శని ఒక రాశిలో రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. వీరిద్దరూ ఒక రాశిలో కలవడం అనేది చాలా అరుదుగా జరుగుతుంది, చాలా సంవత్సరాలు కానీ జరగదు. ఈ రెండు గ్రహాలు కలిసినప్పుడు కూడా పిశాచ యోగం అంటారు. కానీ మధ్యలో ఒక నెల తర్వాత మళ్ళీ ఆటోమేటిక్గా రాహు కుంభరాశిలోకి వచ్చేసాడు. కానీ పిశాచ యోగం అక్కడే ఏర్పడింది. ఇంకో రెండో పిశాచ యోగం ఏంటంటే ఇంకో పాపగ్రహమైన కుజుడు కర్కాటక రాశి నుంచి సింహరాశికి వచ్చాడు. అది జూన్ ఏడో తారీఖు వచ్చాడు. జూన్ ఏడు నుంచి జూలై ఇరవై ఎనిమిది వరకు కూడా సింహరాశిలో ఉంటాడు. ఇది కూడా పిశాచ యోగం కింద వస్తుంది. ఇప్పుడు ఈ ప్రమాదం జరగడానికి ఏమంటే అందరం మాట్లాడుకున్నట్టుగా ఈ యోగం ఉంది కాబట్టే జరిగింది అని చెప్తాడు. ప్రధానంగా యోగంలో జరిగేది ఏంటంటే సామూహిక మరణాలు జరుగుతూ ఉంటాయి. తుఫాన్లు కావచ్చు, భూకంపాలు కావచ్చు, లేకపోతే దాడులు, దేశాల మధ్య దాడులు కావచ్చు, ఇవన్నీ కూడా ఈ పిశాచ యోగంలో జరుగుతాయి. యోగాలు మూడు రకాలుగా ఉంటాయండి. మంచి యోగాలు ఉంటాయి, చెడు యోగాలు ఉంటాయి, మిక్స్డ్ యోగాలు ఉంటాయి. ఈ పిశాచ యోగం అనేది ఏంటంటే అశుభ యోగాల కింద వస్తుంది. అదండి.
అయితే గతంలో కూడా మనం చూసుకుంటే ఇండియా పాకిస్తాన్కి కూడా వార్ అని చెప్పేసి డిక్లేర్ అవ్వడం, తర్వాత మళ్ళీ ఇది ఆగిపోవడం జరిగింది. మీరు ఇందాక అన్నట్టుగా ఏదైతే ఫస్ట్ పిశాచ యోగం కలిగినప్పుడు అది స్టార్ట్ అయిందని చెప్పి అనుకోవాలా, తర్వాత మళ్ళీ వచ్చిన బ్రేక్ తర్వాత ఇప్పుడు అహ్మదాబాద్ దాదాపు రెండు వందల డెబ్బై మంది సామూహిక మరణాలు అయితే జరిగాయి. సో నిజంగా దీనివల్లే జరిగిందని చెప్పి అనుకోవచ్చు అంటారా?
ఇప్పుడు జూన్ ఏడు తర్వాత జరిగిన ప్రమాదమే కాబట్టి కుజుడు వచ్చి కేతువుతో కలిశాడు, సింహరాశిలో కలిశాడు. ఇంకొకటి ఏంటంటే కుజ దృష్టి ఎనిమిదో దృష్టి ఉంది కుజుడికి, ఏడో దృష్టి, ఎనిమిదో దృష్టి, నాలుగో దృష్టి కూడా ఉంటుంది కుజుడికి. ఆ ఎనిమిదో దృష్టితో మీనరాశిలో ఉన్న శనిని కూడా చూస్తున్నాడు. అది కూడా కొంత ఎఫెక్ట్ ఇచ్చింది ప్రధానంగా కారణంగా. ఇంకొకటి ఏంటంటే మీరు సాధారణంగా మనం ఆ రీసెర్చ్ ఓరియంటెడ్గా చేసుకుంటే ఇది బతికిన వ్యక్తి ఒక వ్యక్తి బతికాడు అంటున్నారు, అతని జాతకం కూడా ఒకసారి చూడాల్సి వస్తుంది రీసెర్చ్ ఓరియంటెడ్గా అయితే. చనిపోయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళందరి జాతకాలు వేసుకుంటే కొన్ని రాసుల వాళ్ళే ఎఫెక్ట్ అయ్యి ఉంటారు, దాదాపు పన్నెండు రాసుల వాళ్ళు ఎఫెక్ట్ అవ్వరు. శని రాహు కలయిక వల్ల వచ్చే యోగంలో జరిగిందంటేనేమో అన్ని రాసుల వారికి ఎఫెక్ట్ ఉంటుందండి. ఇంకోటి ఆయా గ్రహాల దృష్టిలను బట్టి ఏ రాశుల మీద చూస్తూ ఉంటారో ఆ రాశుల వాళ్ళు ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు సింహరాశి వాళ్ళు ఎక్కువ మంది ఎఫెక్ట్ అవుతారు. ఎందుకంటే కుజుడు కేతువు సింహరాశిలో ఉన్నారు కాబట్టి సింహరాశి వాళ్ళు ఎఫెక్ట్ అవుతారు. మళ్ళీ అక్కడ వృశ్చిక రాశి వాళ్ళు ఉంటారు, మళ్ళీ అక్కడ కుంభరాశి వాళ్ళు ఉంటారు, మళ్ళీ ఎనిమిదో దృష్టితో శనిని చూసాడు కాబట్టి మీన రాశి వాళ్ళు ఉంటారు. ఇట్లా ఈ ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా ఆ దృష్టిని బట్టి ఉంటుంది, ఆ గ్రహాల పడే దృష్టిని బట్టి ఉంటుందండి.
అయితే ఫ్లైట్కి సంబంధించి దాదాపు రెండు వందల నలభై రెండు మంది ఉంటే ఒకే ఒక్కరు బతకడం, అతని పేరు విశ్వాస్ అని చెప్పేసి అంటున్నారు. సో నిజంగా మీరు అన్నట్టు తను ఎటువంటి జాతకం కలిగిన వాడు అనేది చూడాలని చెప్పేసి అంటున్నారు. అదొకటైతే, ఇంకొక మహిళ కొంత రాత్రి వినాయకుడు కల్లోకి వచ్చాడని చెప్పి అనుకోకుండా ఈ యొక్క మనసు సరిగ్గా లేని చికాకు మనసుతో రావడం, అది అనుకోకుండా ట్రాఫిక్ వల్ల లేట్ అవ్వడం, అనుకోకుండా ఫ్లైట్ మిస్ అయిపోవడం. సో ఆవిడ మళ్ళీ ఇంటికి వెళ్ళి మరి పూజలు కూడా చేసుకుందనమాట. సో నిజంగా ఇలాంటి అంటే కొంత గ్రహాలు కూడా ఖచ్చితంగా ఇలాంటి ఆపుతాయని చెప్పి అనుకోవచ్చు అంటారా?
ఖచ్చితంగా ఎవరైతే బతికారు అనుకుంటారో వాళ్ళ వాళ్ళ జాతకాల్లో కూడా అది రిఫ్లెక్ట్ అవుతుందండి. దీని మీద సక్రమంగా ఎవరు పరిశోధన చేయట్లా. ఏదో వింటారు, కొంత చెప్పినప్పుడు నవ్వుకుంటారు తప్పితే మళ్ళీ నమ్ముతారు, అందరూ నమ్ముతూ ఉంటారు, చేస్తూ ఉంటారు, అనే పరిహారాలు చేస్తూ ఉంటారు. కానీ అసలు ఇట్లా జరిగినప్పుడు ఆ వ్యక్తిగతంగా వాళ్ళ వాళ్ళ జాతకాలు ఎలా ఉన్నాయి, బతికిన వాళ్ళ జాతకాలు ఎలా ఉన్నాయి, చనిపోయిన వాళ్ళ జాతకాలు ఎలా ఉన్నాయి రీసెర్చ్ చేసుకుంటే కొన్ని పాయింట్లు మనకు కనిపిస్తూ ఉంటాయి. వీళ్ళు ఎందుకు బతికారో, వీళ్ళు ఎందుకు చనిపోయారు అని దాని మీద. ఇంకొకటి ఏంటంటే ఆ కొంత ఇంట్యూషన్ కూడా ఉంటుంది. మనకు దైవ బలం ఉందనుకోండి, యోగా ధ్యానం చేస్తున్నాం అనుకోండి, ఆ ఇంట్యూషన్ పవర్ పెరుగుతుంది. దైవం రూపంలోనూ ఏదో రూపంలోనూ కొన్ని మనకు సిగ్నల్స్ అందుతాయి. అంటే దేవుడి రూపంలో చెప్పొచ్చు, లేకపోతే మనకే తెలుస్తూ ఉంటాయి. మన ఇక్కడ ప్రయాణం పెట్టుకుంటే ఏదో ఆటంకాలు కలగటం కానీ, ఆ కారు ట్రాఫిక్లో చిక్కుకోవటం కానీ, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఆ తర్వాత అది జరగడం జరుగుద్ది. కొంతమందికి అసలు ఆ యోగం లేదనుకోండి, బతికే యోగం లేదనుకోండి, ఆడు అన్ని టైం అయినా లేట్ అయిపోయినా కానీ ఆ ట్రైను లేటుగా కలగటం కదలటం కానీ, ఆ ఫ్లైట్ లేటుగా కదలటం కానీ జరుగుతూ ఉంటుంది. అప్పటికి నీ చేరుకోవడం జరుగుతుంది, దాంట్లోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇలా కూడా ఉంటాయి.
అయితే మన భారతదేశంలో మాత్రమే, అదే కాక హిందువులు మాత్రమే ఇలాంటి గ్రహాలు కావచ్చు, దీనికి సంబంధించిన జాతకాలు కావచ్చు, ఇవి నమ్ముతుంటారు. కానీ ఇది అందరికీ వర్తిస్తుందా, ఓన్లీ హిందువులకు మాత్రం వర్తిస్తుందా, లేదా బయట దేశస్తులు చాలామంది ఉంటారు, అది ఇస్లాం కావచ్చు లేదా క్రిస్టియన్ నమ్ముకున్నటువంటి యొక్క దేశస్తులు కావచ్చు, వాళ్ళకు కూడా గ్రహాలు గ్రహస్థితులు ఇవన్నీ కూడా వర్తిస్తాయా లేదంటే ఏం చెప్తారు?
అందరికీ వర్తిస్తాయండి. ఈ భూమి మీద ఉన్న ప్రతి జీవరాశికి కూడా వర్తిస్తుంది. అది మనుషులకు ఒక రకంగా ఉంటుంది. మన పరిపూర్ణంగా మన మనిషి అనే జీ జీవితమే ఆఖరి జన్మగా చెప్తూ ఉంటాం మనం. అది కూడా మనకి కర్మజ ఫలితాలను బట్టి ఎలాంటి జన్మ రావాలో అలాంటి జన్మ వస్తుంది. అట్లా ఉంటుంది మనుషుల జీవితాలు కూడా. కాబట్టి అందరికీ వర్తిస్తుంది, ఎవరికి సమానంగానే వర్తిస్తుంది.
కానీ ఎందుకని వేరే ఏదైతే దేశస్తులు కావచ్చు లేదా విదేశీయులు కావచ్చు, వారు ఇంకా ఎందుకని ఈ యొక్క జ్యోతిష్యం కానీ వీటిని ఇంకా ఎందుకు నమ్మడం లేదు, ఎందుకు పూర్తి ఆలోచనలు వాళ్ళకి ఇంకా కలగడం లేదంటే ఏం చెప్తారు?
అంటే మన ఏంటంటే సనాతన ధర్మం మనకి హైందవం నుంచి మనకు ఉన్నది కాబట్టి మనం నమ్ముతూ ఉంటామండి.
అక్క కానీ ఇప్పుడు కూడా విదేశాల్లో కూడా విదేశస్తులు టూరిస్టులుగా వచ్చిన వాళ్ళు ఎక్కువ వీటి కోసం వచ్చేవాళ్ళే ఉన్నారు. పలానా చోట నాడీ ఆస్ట్రాలజీ ఉందంట, పలానా చోట కేరళ జ్యోతిషం ఉందంట, పలానా హర్యానాలో తాళపత్ర గ్రంథాలు ఉన్నాయంట, ఇలాంటివన్నీ హోషియార్పూర్లో తాళపత్ర గ్రంథాలు ఉన్నాయంట అని చెప్పి తిరిగే వాళ్ళు కూడా ఉంటారు. ఎక్కువ ఫారినర్స్ వీటిని ఆశ్రయిస్తారు. ఫారినర్స్తో జాతకాలు చెప్పుకుంటూ వాళ్ళ దగ్గర నుంచి ఎక్కువ డబ్బులు వస్తాయని చెప్పి ఎక్కువ గుంజేవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి నమ్మకం లేక కాదు, వస్తూ ఉంటారు. యాత్రల పేరుతో వచ్చినప్పుడు వాళ్ళ ఇవన్నీ వీళ్ళని సంప్రదించుకుని వెళ్తూ ఉంటారు.
అదే మీరు ఇందాక అన్నట్టుగా ఏదైతే రెండోసారి మళ్ళీ పిశాచ యోగం ఇప్పుడు స్టార్ట్ అయిందని చెప్పేసి అంటున్నారు, జూన్ ఏడో తారీఖు నుంచి జూలై ఇరవై ఎనిమిదో తారీఖు దాకా. అయితే ఇలాంటి పరిస్థితుల్లో సామూహిక మరణాలు కావచ్చు, లేదా యుద్ధాలు కావచ్చు, లేదా ఏదన్నా సరే ప్రకృతి వైపరీత్యాలు కావచ్చు, ఇలాంటివన్నీ జరుగుతుంటాయని చెప్పేసి అంటున్నారు. సో ఇలాంటి టైంలో ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఏం చెప్తారు?
అంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే జూలై ఇరవై ఎనిమిది అని చెప్పాను, కానీ ఇంకొకటి ప్రమాదం కూడా ఉంది. ఇక్కడ శని మీనరాశిలో ఉండి వక్రించి ఉన్నాడు, రేపు వక్రిస్తున్నాడు. ఇంకా ముందు రోజుల్లో వక్రించినప్పుడు నవంబర్ దాకా వక్రిస్తాడు. వక్రించినప్పుడు మళ్ళీ కుంభరాశిలోకి మీనం నుంచి రాహువు కుంభరాశి వెనక్కి వచ్చి వచ్చేసినా కానీ ఇక్కడ శని కూడా ఆ రా మీనరాశి నుంచి ఈ రాహుతో ప్రమ సంబంధం కలిగి ఉన్నాడు. నవంబర్ వరకు ఉన్న పీరియడ్ కూడా చాలా గడ్డుకాలం అని చెప్పాల్సి వస్తుంది. అంటే ఇరవై ఎనిమిది జూలై ఇరవై ఎనిమిది ఒకటే కాకుండా శని వక్రించి రాహుతో కనెక్షన్ రావటం మళ్ళీ జరుగుతుంది. రాహువు నుంచి బయటపడిపోయాడు. మన రాహుకేతులు రాశులు మారారు. కేతువేమో కన్యారాశి నుంచి సింహరాశికి వచ్చాడు, రాహు మీనరాశి నుంచి కుంభరాశికి వచ్చాడు. ఈ వచ్చిన గ్రహాలకి పక్క రాశులే కాబట్టి శని వక్రత వల్ల మళ్ళీ రాహుతో కనెక్షన్స్ వస్తున్నాయి ఆటోమేటిక్గా. కాబట్టి ఆ ప్రభావం అనేది ఖచ్చితంగా ఉంటుంది.
అయితే ఖచ్చితంగా మీరన్నట్టు ఇప్పుడు జూలై ఇరవై ఎనిమిది కాదు నవంబర్ వరకు అని చెప్పేసి అంటున్నారు. సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ప్రజలు అంటే ఏం చెప్తారు?
ప్రధానంగా ఏంటంటే ఇప్పుడు కుజుడి వల్ల వచ్చింది అనుకుంటున్నాం కండి, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చాలా మంచిది. సుబ్రహ్మణ్య స్వామి అంటే కుజ హోరా ఉంటుంది. ప్రతి ప్రతిరోజు కూడా హోరాలు ఉంటాయి. ఆ కుజ హోరా ఉన్న టైంలో మంగళవారం పూట, మంగళవారాలు కుజ హోరం టైంలో సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చాలా మంచిది. అలాగే ఆ శనికి సంబంధించిన వాటి దృష్టిల వల్లే కదా జరిగేది. రాహుకేతులకు సంబంధించిన గణపతి, కేతువు కంటే గణపతి, రాహు కంటే అమ్మవారు, మరి శనీశ్వరుడు, వెంకటేశ్వర స్వామి ఆరాధన, ఇవన్నీ కూడా మనకి పరిహారాల మార్గాలు చెప్పాల్సి వస్తుంది. ఇప్పుడు మీరే అన్నారు ఇందాక ఆ వినాయకుడు కనిపించాడు అంటూ చెప్పారు. ఇక్కడ ఏంటంటే కేతువు అంటే గణ అధిదేవత గణపతి, కేతుకు అధి కేతువుకు అధిదేవత గణపతి. కాబట్టి కుజుడు కేతువు కలిసి సింహరాశిలో కలిశారు. కాబట్టి మీరు అన్నట్టుగా అక్కడ లింక్ కనిపిస్తుంది కదా, వాళ్ళ అనుగ్రహం ఉంటే ఆటోమేటిక్గా మనం బయటపడిపోతాం.
అయితే వాస్తవానికి రెండు వందల డెబ్బై మంది చనిపోయినటువంటి పరిస్థితుల్లో ఏదైతే రెండు వందల నలభై రెండు మంది ఫ్లైట్లో ఉన్న వాళ్ళు ప్లస్ మిగతా వారంతా కూడా కింద మెడికల్ కా కాలేజీకి సంబంధించినటువంటి ఒక మెడికల్ డాక్టర్స్ అని చెప్పి చెప్తున్నారు. కానీ వీళ్ళల్లో ఎంతోమంది దైవారాధన చేసుకునే వాళ్ళు, భక్తులు, ఆ విపరీతమైనటువంటి ఒక పూజలు పునస్కారాలు చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉండుండొచ్చు. సో వీళ్ళందరూ కూడా ఇలాగ అయిపోవడాన్ని ఎలా చూడాలంటారు?
వాళ్ళ వ్యక్తిగత జాతకాల్లో నుండి దుర్మరణాలు అన్నప్పుడు సాధారణంగా దుర్మరణాలు అనేవి ఇప్పుడు మేదిని జ్యోతిష్యం చెప్పినప్పుడు దేశ కాలమాన పరిస్థితులు బట్టి జరుగుతూ ఉంటుంది. దుర్మరణాలు మనం వ్యక్తిగత జాతకాలతో కంపేర్ చేసినా అది కనిపించకపోవచ్చు కూడా. ఇవన్నీ యాక్సిడెంటల్ డెత్స్, ఇవన్నీ ఇవి ఒక్కోసారి కనిపించకూడా. అంటే వాడికి వర్తించే మేదిని జ్యోతిషంలో వర్తించే దీనికే వర్తిస్తుంది. మన దేశం ఎక్కడుంది, అక్కడ లగ్నం ఏంటి, ఇవన్నీ వర్తించి క్యాలిక్యులేట్ చేసుకోగలగాలి. అది చాలామంది ఏంటంటే జ్యోతిషం నేర్చుకుంటున్నారు కానీ దీన్ని రీసెర్చ్ ఓరియంటెడ్గా చేసే సంస్థలు కానీ అవి లేవు. చాలా తక్కువ సంస్థలు ఉన్నాయి. ఇది కమర్షియల్గా మారిపోవటం వల్ల ఏదో తాత్కాలిక ప్రయోజనాలు, పెళ్ళి ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, ప్రమోషన్ ఎప్పుడు వస్తుంది, నా నా వ్యక్తిగత ప్రయోజనాలు నాకు ఎందుకు కలుగుతాయి, అది అంతవరకే చూసుకుంటున్నారు జనాలు. నేర్చుకునే వాళ్ళు కూడా అంతవరకే నేర్చుకుని చెప్తున్నారు, డెప్త్గా స్టడీ చేసేవాళ్ళు లేరు. అదండి.
సో ఇప్పుడు నవంబర్ దాకా ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు చాలా జాగ్రత్తలు కావచ్చు, లేకపోతే దైవ ఆరాధన కావచ్చు, ఇవన్నీ కూడా చేసుకోవాలని చెప్పేసి చెప్తారా?
ఎందుకంటే తుఫాన్లు కానీ భూకంపాలు కానీ ఇవన్నిటికీ కూడా ముడిపడి ఉంది శని వక్రత వల్ల, రాహుతో మళ్ళీ కనెక్షన్స్ రావటం వల్ల. ఎందుకంటే రాశి మారకపోయినా డిగ్రీస్ మారుతూ ఉంటుంది ఆటోమేటిక్. వక్రించిన గ్రహానికి శని మీన రాశిలో ఉన్నా కానీ డిగ్రీస్ పరంగా చూసుకుంటే మళ్ళీ కుంభరాశితో కనెక్షన్స్ వచ్చి ఉంటుంది. కాబట్టి ఈ నవంబర్ వరకు ఉన్న కాలం కూడా, ఎందుకంటే ఉద్రిక్త వాతావరణం నెలకొనడం కానీ, సామూహిక మరణాలకి ఆస్కారం ఉండటం కానీ, దాడులు, ఉగ్రవాద దాడులు దాన్ని జరగడం కానీ, ఇలాంటివన్నీ కొంచెం ఉందని చెప్పవచ్చు.
సో చూద్దాం సార్, ఖచ్చితంగా ప్రజలందరూ తగు జాగ్రత్తలు తీసుకోవాలని అయితే కోరుకుందాం. నమస్తే.
నమస్తే.